హాయ్ అండి, నమస్తే, welcome to our channel. So వీళ్ళు మన బుద్ధిమంతుల Kavya aadhya. అలా మేమైతే ఈరోజు గురు పూర్ణిమ అనగానే ఆద్య ఆ గురు పూర్ణిమ అంటే ఏంటంటే సాయిబాబా బర్త్డే అంటే హ్యాపీ బర్త్డే సాయిబాబా, కేకుకు పిలిచవా, కేక్ కోస్తామని పిలవా అని అడుగుతాను ఆద్య. సో ఫన్నీ అనిపించింది. అలా గుడికి అయితే వెళ్ళాము. అన్ఎక్స్పెక్టెడ్గా సాయిబాబా అయితే పిలుచుకున్నాడు అనమాట మమ్మల్ని. సో గుడికి వెళ్ళామన్నమాట. గుడికి వెళ్ళాలని థాట్ లేదు యాక్చువల్గా అయితే. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి, సో వాళ్ళ ఊరి పక్కనే కాబట్టి గుడి చాలా బాగా జరుగుతుంది అనేసరికి వెళ్ళాము. సో ప్లేస్ అయితే చాలా ఖాళీగా ఉందండి. సో ఇక్కడ గుడికి కూడా ఒకటి ఉందన్నమాట. ఏంటంటే ఈ ప్లేస్ కట్టించిన వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళ కొడుకు మంచి పొజిషన్కి పోతే గుడి కట్టిస్తామని మొక్కున్నారంట. అలా వాళ్ళ కొడుకు డిప్యూటీ కలెక్టర్ అయ్యాడు. అలా డిప్యూటీ కలెక్టర్ అయ్యిండని వాళ్ళ అమ్మ వచ్చేసి ఇక్కడ గుడి అయితే కట్టించేసింది. ఖాళీ ప్లేస్ అయితే చాలా బాగుంది, చాలా బాగా కూడా జరుగుతుందంట ఇక్కడ గురు పూర్ణిమ. అట్లే ఇక్కడ అన్నదానం కూడా చేస్తారండి. సో అలా మేము కూడా వెళ్ళి హారతి అయితే తీసేసుకొని టెంకాయ కొట్టేసుకొని అలా భోజనాల దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో చాలా రోజుల తర్వాత అలా సాయిబాబా గుడికి వెళ్ళాం. కొంచెం మనసు ప్రశాంతంగా అలా అనిపించింది అనమాట. సో మీలో ఎంతమంది గురు పూర్ణిమ రోజు ఎలా జరుపుకున్నారో ఒకసారి కామెంట్ అయితే చేసేయండి. సో అలా భోజనాలు అయితే తినేసాము. సో మేము తినేసే టయానికి అందరూ వెళ్ళిపోయారు, మేము లాస్ట్ వెళ్ళిపోయాము వెళ్ళాము. సో గాలి విపరీతంగా అయితే పెడుతుందనమాట. అలా భోజనాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు సాయిబాబా గుడి పటం అయితే పెట్టేసి భజన.